ఎస్, ఇది అరకు కాఫీ మ్యూజియం అనమాట. ఇది ఈ గ్లాస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ అరకు కాఫీ మ్యూజియంకి మనకి బస్ స్టాండ్ ఆనుకునే ఉంటుంది ఇది అరకులో. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడికి వచ్చేసి ట్వంటీ రూపీస్ రుసుము చెల్లించాల. పిల్లలకైతే పది రూపాయలు, పెద్దలకైతే ఇరవై రూపాయలు. ఇది అరకు కాఫీ మ్యూజియంకి సంబంధించి. అరకులోకి మనం ఎంటర్ అవుతా ఉన్నాం అంటే కాఫీ మ్యూజియంలోకి పోయేటప్పుడు ఇట్లా చూడడానికి అంతా వెదురుతో చేసినట్టుగానే ఇక ఇటుపక్క అటుపక్క రెండు పక్కలు కూడా. ఆ పక్కన ప్రహారీకి చూడండి కాఫీ గింజలు ఎట్లా సేమ్ కాఫీ గింజలు, కాఫీ గింజలు రోస్ట్ చేస్తే ఆ రసం వస్తుంది కదా, అది ఎట్లా కారిపోతూ ఉంది అనేలాగా దాన్ని ఒకటి తయారు చేశారు. మనమైతే కాఫీ మ్యూజియంలోకి ఎంటర్ అవుతా ఉన్నాం. కాఫీ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, ఒక్కటి రెండు కాఫీ చెట్లు. ఎస్, కాఫీ గింజలు కూడా ఉన్నాయి చూడండి. ఈ కాఫీ చెట్లు గింజలు అదిగో అక్కడ చూడండి కాఫీ మగ్గులు అనమాట ఇవి. ఇక్కడ కూర్చోవడానికి కుర్చీలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ. ఇది కాఫీ మ్యూజియంలోకి వచ్చాం. మ్యూజియంలో అక్కడక్కడ ఇట్లాంటి చిన్న చిన్న చెట్లను కూడా మ్యూజియంలో పెట్టారు. ఇక్కడ కాఫీ రోస్ట్ చేసే సందర్భంలో ఒకదాన్నైతే మన పాప్కార్న్ రోస్ట్ చేసేలాగా ఉంది. అది పాప్కార్న్ రోస్ట్ చేసేదేనేమో పాత తరంది. ఎస్, ఇది ఒక వ్యూ అనమాట మనకు ఎంట్రన్స్లో. ఇది ఎంట్రన్స్లో ఇక్కడ సాంప్రదాయం ఉట్టిపడేలాగా ఏర్పాటు చేసినటువంటి చిన్న చిన్న చిత్రాలు, పెయింటింగ్లు అన్నీ కనపడతా ఉన్నాయి. కూర్చోవడానికి కూడా కుర్చీలు కూడా మనుషుల వాళ్ళు కూర్చున్నట్టే ఉంటుంది అనుకుంటా బహుశా.
ఇక్కడ చల్లగా ఉందండి బాగానే.
ఇది లోపలికి వెళ్తే ఇక్కడ ఆదివాసీలు తయారు చేసినటువంటి కొన్ని కొన్ని పరికరాలు కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఎస్, మ్యూజియంలో చూడండి కాఫీ నురగలు భలే తీర్చిదిద్దారు ఇవన్నీ కూడా. ఈ రకంగా ఉంది. ఈ ఉత్పత్తులు కూడా ఏమంటారు, దాల్చిన చెక్క, ధనియాలు, మిరియాలు, జాజికాయ ఇలాంటివన్నీ. ఇందులో మాత్రం పూర్తిగా వెదురుతో చేసిన వివిధ రకాల ఏమంటారు షోకేసులో పెట్టేవి, లేదనుకుంటే గోడలకు ఏలాడదీసేవి, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఏదైనా ఫిక్స్డ్ ప్రైస్ అట ఇక్కడ ఈ చైన్లు.
లోపల చాలా రకాలు ఉన్నాయి. కోకో కాయలు ఇవన్నీ. చాక్లెట్లు కో కోకో నుంచే వస్తాయి కదా. ఆ కాఫీ గింజలు ఆయన పట్టుకున్నాడు పైకి, ఏదో కాఫీలు అందిస్తూ ఉన్నాడు. మొత్తం కాఫీ మ్యూజియం కాబట్టి మొత్తం కాఫీకి సంబంధించినటువంటి ఆర్ట్సే ఉన్నాయి.
ఇవన్నీ కాఫీ కాఫీ గింజలు. ఇవా
ఇక్కడ కాఫీ ఆర్డర్ చేయాలి మనం.
Cowboy coffee, Turkish coffee,
ఏమేం కాఫీలు ఉన్నాయి? రకరకాల కాఫీలు ఉన్నాయా?
French press, cold brew, coffee bags, Nishan coffee.
ఇవి కాఫీలు ఆర్డర్ చేయడానికి. స్టార్టింగ్ యాభై రూపాయలు ఉంది, తర్వాత అరవై, అరవై ఐదు, డెబ్బై రకరకాల పేర్లు ఉన్నాయి.
అటువైపు కూడా ఉన్నాయి.
పేర్లు, రకరకాల కాఫీలు, వాటి ధరలు ఇక్కడ పట్టికిచ్చారనమాట. ఇక్కడ రకరకాల కాఫీకి సంబంధించినవి ఉన్నాయి. మేమైతే మామూలు కాఫీ ఆర్డర్ ఇచ్చినాం వంద రూపాయలకి. రెండు చ రెండు కాఫీలు వంద రూపాయలకి ఆర్డర్ ఇచ్చామన్నమాట మేము.
Okay sir, food.
ఇప్పుడు ఇవి అక్కడ తీసుకుపోయి ఆర్డర్ ఇవ్వాలన్నమాట. ఇదంతా చాక్లెట్ల మహిమ. మొత్తం చాక్లెట్లే ఇదంతా. ఈ హౌస్ అంతా చాక్లెట్లతో నిండిపోయి ఉంటుంది అనమాట. రకరకాల చాక్లెట్లు అన్నీ కాఫీ ఫ్లేవర్ తోటే ఉంటాయి. ఇక్కడ బిల్లింగ్ సెక్షన్ అంతా ఇక్కడే. ఇంకా తయారు చేస్తూ ఉన్నారు కాఫీ.
సార్, మ్యూజియం ఉంటుందండి, లోపలికి వెళ్ళండి.
మన కాఫీ తయారు చేస్తూ ఉన్నాడు. ఆర్డర్ ఇచ్చిన కాఫీ. ఎస్, మన కాఫీ వచ్చేసింది. అమ్మ, ఎస్, కాఫీ హౌస్ అరకు వచ్చాం. అది మన కాఫీ మ్యూజియం. ఇది కాఫీ మ్యూజియంకి వస్తే ఆ విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఇక మనమైతే వంద రూపాయలు ఇతానిక్ కాఫీ ఏదో ఆర్డర్ ఇచ్చాం. ఆర్డర్ ఇస్తే ఇదిగో ఇచ్చేసారనమాట. రెండు పుల్లలు వేసేసి ఇందులో నేను మా ఫ్రెండ్ వచ్చాం, ఇద్దరం వచ్చాం. ఇక ఎక్స్ట్రా షుగర్ కూడా ఇచ్చారు, అంటే సరిపోకపోతే చూసి వేసుకోవాలి. ఇది మనం అరకు వస్తే అరకులో కాఫీ మ్యూజియంకి వచ్చాం. కాఫీ మ్యూజియంలో దృశ్యం అనమాట ఇదంతా కూడా. ఎస్, అరకు కాఫీ మ్యూజియంలో మనకు వచ్చినటువంటి కాఫీ ఇది. టేస్ట్ పరంగా చెప్తే ఓకే, యాభై రూపాయలు పెట్టచ్చు. ఓకే.